బడ్జెట్కి కొదవ లేదు. మనం ఏం చేస్తే బాగుంటుందని డబ్బులు తీసుకొచ్చి డంప్ చేయలేం కదా. ఇప్పుడు 10 క్వార్టర్లు కట్టడం ఎంతసేపు? దానికి అనుగుణంగా మనం చర్యలు అన్నీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రాడ్యువల్గా పైలట్ మోడ్లో స్టార్ట్ చేస్తే, ఒక్కసారి ప్రజలు రావడము మొదలు పెడితే ఏం జరుగుతుంది చెప్పండి? అందరు ఎవరికి వాళ్ళు డెవలప్ చేసేస్తారు, అవునా? సో కానీ అందరు ఎవరికి వాళ్ళు లోపలికి ఇట్లా పోతాం అనుకుంటే, ప్రతి ఊరు నుంచి దారులు పెట్టేస్తే ఏమైతాయి? అవన్నీ వెళ్ళిపోతాయి. వీళ్ళు వస్తారు, వాళ్ళు అవి వెళ్ళిపోతాయి. సో అలా జరగకూడదు. ఒక సిస్టమేటైజ్ చేయాలి. అందరూ ఒక కూడబలుక్కొని వాటిని సంరక్షించాలి. దానివల్ల మనకి సదుపాయంగా ఉండాలి అనేది ఆకాంక్ష. పక్షుల పాపులేషన్ కానీ చాలా ఎక్కువగా ఉంది. తప్పకుండా సంరక్షణ చేయాల్సిన అవసరం ఉంది. ఒక ప్రభుత్వం చేస్తేనే కాదు. ఈ ధరిత్రి దినోత్సవం సందర్భంగా అందరికీ విన్నపం చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఈ సంరక్షణలో కానీ కన్జర్వేషన్లో కానీ భాగస్వాములు కావాలనేది కోరుకుంటున్నాను. సాగర్ బ్యాక్ వాటర్స్కి సంబంధించి జీవ వైవిధ్యం అనేది పక్షు జాతులు కానీ, ఈ క్షీరదాల జాతులు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. సో ప్రజలకి ఆహ్లాదం కల్పించే దిశగా పర్యావరణ పర్యాటకానికి సంబంధించినటువంటి అంశాలు ఏమి తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. సో అందులో భాగంగా ఏంటంటే, కొన్ని ఫెసిలిటీస్ వాళ్ళకి ప్రజలకి అవకాశం కల్పిస్తే కానీ వాళ్ళు వెళ్ళి చూడడానికి అవకాశం ఉండదు. వారికి వారు వెళ్ళి అంత దూరం వెళ్ళి చూడాలి అంటే చాలా బ్యారియర్స్ ఉంటాయి మనుషులకి. కాబట్టి సంబడి ఎవరైతే ఫెసిలిటేట్ చేసి అంత దూరం తీసుకెళ్ళి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉంటే బాగుంటుందనేది ఉద్దేశము. సో ఒకటేంటంటే అవి డిస్టర్బ్ అవుతున్నాయి కాబట్టి రాను రాను పాపులేషన్ తగ్గుతుంది.
పాపులేషన్ తగ్గకూడదు. అవి ఉన్నందుకు ప్రజలకు కూడా లాభం కలగాలి. అవి ఇక్కడికి వచ్చి విజిట్ చేసి ఇక్కడ ఉంటున్నందుకు ప్రజలకు కూడా ఇంకో రకంగా లాభం కలగాలి. ఎలా అంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానీ, విజిటర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి భోజన సదుపాయాలు కల్పించడం ద్వారా కానీ, విజిటర్స్ని ఎంగేజ్ చేయడం కానీ, ఇలాంటి వాటిలలో వాళ్ళకి కొంచెం ఉపాధి దొరకడానికి అవకాశం ఉంది. దానికి అనుగుణంగా మనం ఈ ప్రాంతాన్ని మనం సంరక్షించుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది 10 తరాల పాటు. ఇప్పుడు మనం 10 ఏళ్ల కింద చూసినట్టుగా ఇప్పుడు లేదు. ఇంకో 10 ఏళ్ళ తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. మనం ఇప్పుడే సంరక్షణ చర్యలు చేపడితే ఇంకో 10 తరాల వరకు చక్కగా ఉండి, మరి ఇలాంటి ప్రదేశాలు చాలా అదురుగా ఉంటాయి భూమి మీద. ఈరోజు వరల్డ్ ఎర్త్ డే, ప్రపంచ ధరిత్రి దినోత్సవం. ఇలాంటి ప్రదేశాలు భూమి మీద ఉండడమే తక్కువ. అలాంటి ప్రదేశాలను మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. సో అదే దిశగా మన డిఎఫ్ఓ గారు కానీ, కన్జర్వేటర్ కానీ, ఈకో టూరిజం ఈడీ గారు కానీ, న్యూస్ రిప్రజెంటేటివ్స్ కానీ, మన సంతోష్ మీ అందరికీ తెలుసు, ఈ జిల్లాలో ఈ ఫోటో ఈ జంతుజాలాన్ని ఫేమస్ చేసిన వ్యక్తి ఆయన. సో ఇవన్నీ అంటే ఒకరు చేస్తే అవుతుంది, గ్రాడ్యువల్గా ఒకరు మొదలుపెట్టిన పనిని ఈరోజు వరకు వచ్చింది. మేబీ ఇంకో వారం 10 రోజుల్లో డిఎఫ్ఓ గారు పెద్ద ఎత్తున ఇక్కడ పైలట్ బేసిస్ మీద ఎలా చేస్తే బాగుంటుంది, చేయడంలో ఇబ్బందులు ఏమున్నాయి, ఆ ఇబ్బందులను ఎలా కరెక్ట్ చేయాలి, ఎవరి సహకారం కావాలి, ఎవరి తోడ్పాటు కావాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది కూలంకుషంగా చర్చించి గ్రామస్తులతో మాట్లాడి వాళ్ళకు కూడా ఇది సదుపాయంగా ఉండాలి కానీ ఏదో ఆటంకంగా ఉండకూడదు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏది బాగా చేస్తే ఉంటుంది, ప్రజలకు హైదరాబాద్ నుంచి వచ్చి కూడా చూసే అవకాశం ఉంది. అంటే ఎక్కడ కనబడుతుంది ఇలాంటి ప్లేస్? ఎక్కడా ఉండదు. ఇప్పుడు చూపెట్టారు నాకు 4-5 జాతుల పక్షులు రకాలు. అదే మనం కొల్లేరు వెళ్తే కానీ, సూళ్ళూరుపేట వెళ్తే కానీ మనం అలాంటి జాతులు చూడలేము. అవి ఇక్కడ కనబడుతున్నాయి మనకి. సో తెలంగాణ ప్రజలకి ఇది ఒక సదవకాశం.